ఎవరు నువ్వు? నీకేం కావాలి? నా ఇంటికి ఎందుకు వచ్చినావు?
నేను బర్రెలు కాసే మల్లయ్యను. నా బిడ్డ వెన్నెల.
ఓహో, నువ్వేనా దీని అయ్యవి? ఎట్లొచ్చినవో అట్లవో. ఇప్పటికే దాన్ని వేసుకొని వాడు నా ఇజ్జత్ తీసిండు. ఇప్పుడు నువ్వచ్చి ఆయనతో వారం తీసిపో.
చెల్లె, నా బిడ్డ నీళ్లు పోసుకున్నదని అల్లుడు చెప్పిండు. సీటు తినిపించిపోతా.
షెల్లనా? ఎవనివరా నువ్వు నన్ను షెల్ల అనడానికి? చెప్పు పట్టి చంపుతా, చెప్పు పట్టి చంపుతా ఇంకోసారి నా ఇంటికి వచ్చినవంటే.